అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారనే అనుకుంటున్నాను. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగుండాలి. ఇదైతే ప్రతి ఒక్కరికి గోరింటాకు అంటే ఇష్టం ఉంటుంది కదా. పల్లెటూరులో అయితే ఎక్కడ పట్టినా చెట్లు ఉంటాయి, కోసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. అది కాకుండా పిల్లలు అది ఉన్నప్పుడు అంత ఎక్కువసేపు పెట్టుకోవాలన్నా మనకైతే కుదరదు కదా. అలా కాకుండా ఇలా ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఈజీగా పొయ్యి వెలిగించే పని లేకుండా, మళ్ళీ దబర్లు గిన్నెలు తోముకునే పని లేకుండా ఇలా గోరింటాకు అయితే పెట్టుకోవచ్చంట. నేనైతే ఈరోజు ట్రై చేస్తున్నాను, మీకు కూడా చూపించేద్దాం. ఇది ఎంతవరకు రియలా ఫేకా, ఇది బాగా పండుతుందా లేదా అనేది చూద్దాం రండి. లేట్ ఎందుకు ఇంకా. ముందుగా అయితే ఒక స్పూన్ చక్కెర తీసుకున్నాను. దాన్ని కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకోవాలి, ఎందుకంటే చక్కెర త్వరగా కరగడం కోసం వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఇలా వేడి నీళ్ళు వేసాను, బాగా కరిగేదాకా కొంచెం కలబెడుతూ ఉన్నానన్నమాట. కలిపెట్టిన తర్వాత కుంకుమ అయితే ఉంటుంది కదా, ఎర్ర కుంకుమ అయితే తీసుకోవాలి. ఆ కుంకుమ కూడా దాంట్లో వేసేసి ఆ రెండు బాగా ఉండలు లేకుండా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఇదైతే యూట్యూబ్లో బాగా వైరల్ అయ్యి మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియో అనమాట. నేనైతే ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుంది అనేది చూద్దామని. ముందుగా అయితే అందరికీ ఒక thanks అండి, నాకు టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు. మీ ఆశీస్సులతో నేను వన్ ల్యాక్ వరకు వెళ్ళాలని, సిల్వర్ బటన్ కూడా తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మన గోరింటాకు అయితే రెడీ అయిపోయింది, రెండు బాగా మిక్స్ అయిపోయాయి. ఇంకా డిజైన్ అయితే వేసేసుకుందాం. నేనేం పెద్ద ఆర్టిస్ట్ని అయితే కాదండి, నాకు అంత బాగా డిజైన్స్ కూడా రావు. ఏదో వచ్చిన దాన్ని ఇలా సింపుల్గా వేసి చూపిస్తున్నాను. చూద్దాము ఎంత బాగా పండుతుంది అనేది. ఇదైతే రెండు మూడు రోజులు ఉంటుందంట, పోదంట. ఇలా అయితే సింపుల్ డిజైన్ అయితే వేసుకుంటున్నాను. మీకు వస్తే మీరైతే పెద్ద డిజైన్సే వేసుకోండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి, ఆ దాంట్లో కరెక్టా కాదా అనేది కూడా ఉంటాయి అన్నమాట. కొన్ని అంటే రియలా ఫేక్ అనేవి కూడా కొన్ని పెడుతూ ఉంటాను. తర్వాత కిచెన్ టిప్స్, బ్యూటీ టిప్స్, చిన్న చిన్న వంటలు అన్నీ ఉంటాయి. ఒకసారి అయితే నా ఛానల్ని చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ అయితే చేయండి నాకు. ఇంకా మంచి మంచి వీడియోస్, ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలాంటి గోరింటాకు వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, అవి కూడా కొన్ని కొన్ని అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను నాకు టైం కుదిరినప్పుడు. నేనైతే ఇలా దేవుడి దగ్గర సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా, వెలిగించేసిన తర్వాత వెనక పుల్ల అయితే మిగిలిపోతుందో అది తీసుకున్నాను. మీకు ఏది అందుబాటులో ఉంటే అదైతే తీసుకోండి. ఇలా అయితే డిజైన్ పెట్టుకుంటున్నాను అనమాట.
మధ్యలో ఇదొకటి, ఎందుకంటే మా ఇంటి ముందు నుంచి బండ్లు అయితే ఎక్కువ వెళ్తూ ఉంటాయి, దానివల్ల ఏదో ఒక సౌండ్ అయితే డిస్టర్బ్ అవుతూనే ఉంటుంది. దాన్ని మాత్రం పట్టించుకోకండి, ఏమనుకోవద్దు అలా సౌండ్స్ వచ్చినందుకు. నేనైతే డిజైన్ ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇది ఒక ఐదు నుంచి ఒక ఏడెనిమిది నిమిషాల్లో ఆరిపోద్ది అనమాట. ఆరిపోయిన తర్వాత ఎంత రెడ్ కలర్ వస్తుంది అనేది చూద్దాము. ఇప్పుడు పెట్టుకునేటప్పుడు అయితే చాలా బాగుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. మీలో ఎంతమందికి ఇలా గోరింటాకులు అంటే ఇష్టం అనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం. కాకపోతే మామూలు గోరింటాకు ఉంటుంది కదా, అది పెట్టుకుంటే ఇంకా మంచిది వీటన్నిటికంటే. బయట తెచ్చుకునే కోన్లో కెమికల్స్ అయితే ఎక్కువ కలుపుతూ ఉంటారు. ఒక్కోసారి పడుతుంది, ఒక్కోసారి అయితే అది పడదు కదా. ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ కొన్ని గోరింటాకు వీడియోస్ అయితే పెట్టున్నాను, అవి అయితే రియల్ అనమాట. బాగా పండాయి, పండాయి కాబట్టే నేను పండాయి అని చెప్పాను. ఇదైతే లాస్ట్ వరకు వెయిట్ చేయండి, పండుతుందా లేదా అనేది మీకే అర్థమైపోతుంది. మన డిజైన్ అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఎవరో బిర్యానీ షాప్ ఓపెన్ చేశారంట, అదే ఆటోలో అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు ఏమేం బిర్యానీలు ఉన్నాయి అనేది. లాస్ట్కి అయితే ఇదండి లుక్, సూపర్గా ఉంది కదా చూడ్డానికి. ఇప్పుడు మనం మీ ముందే వాష్ చేసి చూపిస్తాను ఎంత బాగా పండింది అనేది మీరే చూడండి. మనం యూట్యూబ్లో చూసేవన్నీ సక్సెస్ అవ్వవు, అలా అని అన్నీ కాకుండా పోవు. అన్నీ రియల్ అని కాదు, అలా అని అన్నీ ఫేక్ అని కాదు. ఇదైతే నాకు కొంచెం కూడా పండలేదు, పెట్టుకున్నప్పుడు మాత్రమే ఎర్రగా బాగుంది. తర్వాత చూడండి, నాకు పెన్నుతో మనం డిజైన్ అయితే వేసుకున్నాం కదా, ఆ డిజైన్ మాత్రమే మిగిలిందనమాట. మామూలుగా కుంకుమ పెడితే కొంచెమైనా రెడ్ కలర్లో వస్తుంది కదా, ఇదైతే కొంచెం కూడా రెడ్ కలర్ అనేది రాలేదన్నమాట. చూడండి, ఇది వీడియో. మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ చూడండి.